అసలు ప్రధానంగా చెప్పవలసినవి పదే పది ఉన్నాయి.
ఓకే.
మనం ఎటు నుంచి ఎటు తిప్పుకున్నా పది ఉన్నాయి. మొదటిదిగా చూసుకున్నట్టయితే వివాహ సంబంధము, అంటే పెళ్లి కాకపోవడము, పెళ్ళయ్యి విడిపోవడము, రిలేటెడ్ టు వివాహానికి సంబంధించి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత సంతానానికి సంబంధించి, సంతానం కలగడము, సంతానం లేకపోవడము, సంతానానికి సంబంధించిన ప్రతిదీ ఒక సమస్య కింద తీసుకుంటాము.
అవును. అవును.
దాని తర్వాత ఏంటంటే ధనము గురించి, డబ్బులు, అది ఆ రుణం కావచ్చు, మన దగ్గర తీసుకుపోవడం కావచ్చు, అదొకటి.
హ్మ్.
తర్వాత రోగ సమస్య, శారీరకంగా రోగ సమస్య.
హ్మ్. ఓకే.
దాంతో తర్వాత అప్పుల సమస్య, అప్పులు అది అది కూడా ఒక సమస్యే, చిన్నదనుకుంటాం కానీ పెద్దదే అది కూడా.
ఓకే. హ్మ్. ఓకే.
సరే, తర్వాత ఏంటంటే నరదృష్టి, ప్రయోగాలు, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ వైపు ప్రతి అనుమానపడిపోతుంటాం, మనకేం జరిగిందా, మనకేమైనా అయ్యిందా, ఎవరైనా చేశారా, ఇట్లాంటివి కూడా ఒక సమస్య కింద తీసుకోవచ్చు.
హ్మ్. రైట్.
తర్వాత ఇంటి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మనం సిల్లిగా అనుకుంటాం, కొంతమంది పారిపోతూ ఉంటారు, తిరిగి ఎప్పటికీ రారు, వస్తారో రారో తెలీదు, ఇలాంటివి సమస్యలు కొన్ని.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇలాగ మనం లెక్క వేసుకున్నట్టయితే ఒక్కొక్కటి మేజర్గా పది ఉంటాయి.